హాయ్ అండి, welcome to our channel. నేను meesho నుంచి క్లిప్స్ ఆర్డర్ చేశానండి. అవి ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఫస్ట్ వచ్చి మీ ఇంట్లో అమ్మాయిలు ఉంటే మాత్రం మీరు కంపల్సరీ తీసుకోవాలి. ఇవి ఫ్రెంచ్ హెయిర్ స్టైల్స్ వేసేటప్పుడు మనకి బాగా యూజ్ అవుతాయండి. బిలో 100 రూపీస్కి 3 సెట్స్ అయితే వస్తున్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు కావాలి అంటే కనుక నా డిస్క్రిప్షన్లోని ఇంకా కమ్యూనిటీ పోస్ట్లోని లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. వెళ్ళి ఒకసారి చెక్ చేసి బై చేయండి. నా బ్యాడ్ లక్ ఏంటంటే క్లిప్స్ క్వాలిటీ బాగుంది కదా అని అనుకుంటే 4 క్లిప్స్ అయితే బ్రేక్ అయిపోయాయి. మీరు ఆర్డర్ చేసుకోండి, అందరికీ ఇలా అవ్వదు కదా. నెక్స్ట్ క్లిప్స్ వచ్చి స్టోన్ ఫినిషింగ్తో చాలా బాగున్నాయండి. ఇంకొకటి అయితే బటర్ఫ్లై క్లచ్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీకు నచ్చితే కనుక బై చేయండి. నేను సింగిల్ సింగిల్గా కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సైడ్గా కూడా మనం వాడుకోవచ్చు, లేదంటే సెంటర్ క్లిప్గా కూడా మనం వాడుకోవచ్చు. వీటి ప్యాకింగ్ వచ్చి చాలా బాగా చేశారండి. ఎక్కడ కూడా ఒక క్లిప్ కూడా నాకు బ్రేక్ అవ్వలేదు. ఈ బటర్ఫ్లై క్లిప్ అయితే నా మనసు అయితే దోచేసుకుందండి. లాంగ్ హెయిర్ ఉండి ఈ ఒక్క బటర్ఫ్లై క్లిప్ పెట్టుకొని హెయిర్ లీవ్ చేస్తే అబ్బా చెప్పక్కర్లేదండి, సూపర్ ఉంటుంది. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. ఇంకా థర్డ్ క్లిప్ సెట్ వచ్చి ఈ సమ్మర్లో లేడీస్ అందరికీ ముఖ్యంగా కావాల్సినవి ఇవేనండి. మన లేడీస్కి కావాల్సినవి ఇవే కదా ఈ సమ్మర్ టైంలో. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ప్యాకింగ్ కూడా మంచిగా చేశారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్లిప్స్ వచ్చి చాలా దలసరిగా ఉన్నాయి. వీటి లింక్స్ కూడా నేను కమ్యూనిటీలో ఇస్తానండి. జస్ట్ 100 బిలోనే మనకి 3 అనేవి వచ్చాయి. వీడియో నచ్చితే కనుక జస్ట్ ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. Thank you for watching. Bye bye.